స్థానిక నాలుగవ డివిజన్లో టీడీపీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఇంత భారీ ఎత్తున మహిళలు, యువతలు తరలివచ్చి మంచి ముగ్గులు వేశారని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అభినందించారు.
అనంతరం ముగ్గుల పోటీ విజేతలను ప్రకటించారు. టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకుడు, మాజీ కార్పొరేటర్ నక్కా చిట్టిబాబు తెలుగు యువత రాష్ట్ర ప్రధాన ముగ్గుల పోటీలను టీడీపీ డివిజన్ కమిటీ బాగా నిర్వహించిందని ప్రశంసించారు. ఇప్పటి వరకు ఈ డివిజన్లో ఎనభై మూడు లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, త్వరలోనే బైబిల్ ప్లేస్ నుంచి ఆర్ట్స్ కాలేజీ వరకు కోటి ఎనభై లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణాన్ని చేపడతామని తెలిపారు. గోదావరి పుష్కరాల నాటికి అన్ని పనులు పూర్తి చేస్తామన్నారు. సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించాలనే లక్ష్యంతోనే ముగ్గుల పోటీలు పెట్టి మహిళలను ప్రోత్సహిస్తున్నామన్నారు. ఛాంబర్ మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు, టీడీపీ నాయకులు చాపల చిన్నరాజు, యాళ్ల శ్రీనివాసరావు, బండారు శ్రీనివాస్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం బహుమతి ప్రదానోత్సవం జరిగింది.
మా మహిళలు ఒకరికి ఒకరు పోటీ పడి.
ఎనిమిది వందల ఎనభై ఓట్ల మెజార్టీ మీరు ఆ రోజున తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది. అది మీకు గుర్తు చేస్తా ఉన్నా. అలాగే రెండు వేల ఇరవై నాలుగు నేను శాసనసభ్యుడిగా పోటీ చేసినప్పుడు ఇదే వార్డు నుంచి తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థిగా నాకు పదమూడు వందల ఓట్లు మెజార్టీ మీరు ఇచ్చారన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. అంటే సుమారు ఐదు వందల ఓట్లు పెంచి ఇచ్చారు. అంటే మీరు ఒకటి విశ్వాసం, ఒకటి నమ్మకం. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చిట్టిబాబు గారు కానీ, దేవి గారు కానీ, ఇతర కమిటీ సభ్యులు కానీ ఈ వార్డులో ఎప్పటి వరకు ఎనభై మూడు లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎనభై మూడు లక్షల్లో యాభై ఒక్క లక్ష పనులు పూర్తయింది. ఇంకా ముప్పై రెండు లక్షల పనులు ప్రారంభించుకోవాలి. పండగ అయిందో ప్రారంభిస్తారు.
మనం అధికారంలో లేనప్పుడు మరి ఐదు సంవత్సరాలు కూడా శ్రీనివాస్ గారి నాయకత్వంలో మరి ముగ్గురు పోటీలు పెట్టడం జరిగింది. మరి ఈ రోజున అధికారం వచ్చిన తర్వాత కూడా గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా శ్రీనివాస్ గారి నాయకత్వంలో మరి అన్ని చోట్ల కూడా మరి పండుగ వాతావరణంలో అన్ని వార్డులు కూడా మరి ఎంతో చక్కగా కార్యక్రమాలు జరపడం, మరి ప్రతి మహిళ సోదరిమణులు కూడా ఎంతో ఉత్సాహంతో మరి ముగ్గురు పోటీల్లో పాల్గొనడం.
అవసరం ఉన్నా లేకపోయినా వారి సొంత ట్రస్టుతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకి కంటిన్యూ ఏదో కార్యక్రమాన్ని చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? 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 ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఒక్కరే ఉన్నారు నాకు తెలిసినంత వరకు. మీకు తెలిసినంత వరకు కూడా ఎవరు ఉండరు.